TV4 Telugu news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు బూర్గంపాడు మండల పరిధిలోని పినపాక పట్టినగర్ గ్రామంలో జరిగిన భూభారతి సదస్సులో పాల్గొన్నారు. సందర్భంగా ఆయనకు అధికారులు, పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూభారతి రైతులకు ఎంతో మేలు చేస్తోందని, రైతులకు పట్టాలు ఇవ్వటం, భూ సమస్యలు పరిష్కరించడం యొక్క భూభారతి ద్వారా జరుగుతోందని, రైతులందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతోందని, మేలు జరుగుతోందని పేర్కొన్నారు. కార్యక్రమంలో బూర్గంపాడు తహసీల్దార్ G Sirisha, MPDO Jamalareddy, DT Naresh, Pothireddy Venkatesh Reddy, G Satish తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు వచ్చారా? Okay sir. MLA గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గౌరవ తహసీల్దార్ గారిని, ఎంపీడీఓ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. హౌసింగ్ ఏఈ గారిని అలాగే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇటు భూభారతి రెవెన్యూ సదస్సులకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన హానరబుల్ ఎమ్మెల్యే సార్కి, అధికారులకి, మీడియా మిత్రులకి మరియు రైతులందరికీ సుస్వాగతం అండి. మీకు ఎటువంటి రెవెన్యూ సమస్యలు ఉన్నా ఈరోజు 4 గంటల వరకు ఈ టీం ఇక్కడ కూర్చుంటారు.
ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రీతమ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా డయాస్ మీద ఉన్న తహసీల్దార్ గారికి, ఇతర అధికారులకు, వివిధ రాజకీయ పక్షాల నాయకులకు, ముఖ్యంగా పినపాకపట్టి నగర్ మహిళామణులకు, సోదరులకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు, అదేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బంది అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ భూభారతి చట్టం మీద అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా గౌరవ శాసనసభ్యులు గారు మరి మన మండలంలో పినపాపట్నం రావడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా మరి రెండో ఫేజ్ మోడల్ విలేజ్ సోంపల్లి ఏర్పాటు చేయడం జరిగింది. దాని అక్కడ కూడా సార్ చేతుల మీదుగా మరి అక్కడ అన్ని కన్స్ట్రక్షన్స్ స్పీడ్గా జరుగుతున్నవి. అదేవిధంగా మండలంలోని 17 గ్రామ పంచాయతీల్లో కూడా మరి మరి చాలా క్లారిటీగా మరి పేదలకు ఫస్ట్ ఫేజ్గా మనం 421 మంది లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. అవి కూడా గౌరవ మన శాసనసభ్యులు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టం 2025 పైన ఈ రెవెన్యూ సదస్సు జరుగుతున్న సందర్భంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, హౌసింగ్ ఏఈ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, ఎక్స్ పిఎస్సిఎస్ చైర్మన్ బూర్గంపాడు పోతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, మైనార్టీ జిల్లా అధ్యక్షులు మహమూద్ ఖాన్ గారు, జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబరు సతీష్ గారు, ఇంకా వివిధ ఇతర శాఖల అధికారులు, పాల్గొన్నటువంటి పుర ప్రముఖులు, పెద్దలు, రైతు సోదరులు, నాతో వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, అక్కలు, చెల్లెళ్ళు, మీడియా వారందరికీ నా తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క చట్టం అనేది సంబంధించి కూడా అనేక కార్యక్రమాలు మన గవర్నమెంట్ చేస్తూ ఉంది. 2 లక్షల రుణమాఫీ నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ కూడా ఇవ్వాల. ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి చరిత్ర భారతదేశంలో తెలంగాణ రాష్ట్రానికి దక్కింది. అదే కాకుండా ఇవాళ తారీఖు ఎంత? 13వ తారీఖు. 20 తారీఖు కల్లా ఈ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు పండించుకుంటా ఉన్నారో వాళ్ళకి రైతు భరోసా ఎకరానికి 12,000 కార్యక్రమం ఏదైతే ఉందో అది గవర్నమెంట్ వేయబోతా ఉంది. ఎందుకు వేస్తా ఉంది అది? ఏ రైతు కూడా అప్పుల పాలు కావద్దు, వడ్డీకి డబ్బులు తీసుకురావద్దు, రైతు ఆగం కావద్దు, రైతు సంతోషంగా పంట పండించాలి అని చెప్పేసి మీ పంటలకి ఎరువులు కొనుక్కోవడానికి ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఈ భూభారతి చట్టం తీసుకొచ్చే సందర్భంలో ధరణి చట్టం మనకు ఏమాత్రం కూడా ఉపయోగపడలేదు. మరి మాకంటే ఎక్కువ ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు, మహిళా రైతు సోదరులు, మరి ఇక్కడ పుర ప్రముఖులు మీకే ఎక్కువ తెలుసు. దానివల్ల కూడా మరి MRO office, RDO office, collector office తిరిగి మరి ఎన్నిసార్లు తిరిగినా కానీ సమస్య పరిష్కారం కాలేదు. సమస్య పరిష్కారం చేసే వాళ్ళు కూడా లేరు ఆ చట్టం వల్ల. అటువంటి చట్టాన్ని తీసేసి ఈ రోజున భూభారతి చట్టం మరి వాళ్ళ రైతులకు ఒక వరం, అద్భుతమైనటువంటి చట్టం, అన్ని రకాల భూ సమస్యలు పరిష్కారం చేసేటువంటి చట్టం, భూములకు రక్షణ, భూములకు పట్టాలు ఇచ్చేటువంటి చట్టాన్ని మరి ఇవాళ అధ్యయనం చేసి దీని మీద ప్రత్యేకమైన కమిటీ వేసి మరి అనేక మంది అనుభవం ఉన్నటువంటి పెద్దలతోని, రెవెన్యూ పెద్దలతోని, మేధావులతోని, అన్ని సంఘాల వాళ్ళ యొక్క దరఖాస్తులు తీసుకొని, అందరి అభిప్రాయాలు తీసుకొని, అన్ని పార్టీ వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని అసెంబ్లీలో కూడా లోతుగా చర్చించి ఏ ఒక్క రైతుకి భూమితో ఉన్నటువంటి అనుబంధం రైతుకి ఎటువంటిదో మనకు తెలియదు కాదు. మరి తల్లికి బిడ్డకున్న అనుబంధం భూమిని నమ్ముకున్న రైతుకి ఉంటుంది. రేకుల ఇళ్లల్లో మరి బరకాలు వేసుకుని ఎవరైతే పేదరికంలో మగ్గుతా ఉన్నారు, పేదరికం అంటే అతి పేదరికంలో మగ్గే వాళ్ళ కోసమే సెంటు వ్యవసాయ భూమి లేని వాళ్ళకు, అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మరి ఇవాళ మన గవర్నమెంట్ ఇస్తా ఉంది. నాకు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీ ఎమ్మెల్యేగా నాకు ఈ సంవత్సరం 3500 ఇల్లు ఇచ్చినారు. అవన్నీ కూడా ఇవాళ ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. మొన్ననే కొంతమంది ప్రొసీడింగ్ వచ్చింది. ఎంతమంది? 406 మందికి మళ్ళీ ప్రొసీడింగ్ కూడా మొన్ననే వచ్చింది. అది కూడా ఒకరోజు మీటింగ్ పెట్టుకొని అన్ని గ్రామాల్లో కూడా ఇందిరమ్మ ఇల్లు అర్హత కలిగిన పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టడం జరుగుద్ది. ఇందిరమ్మ ఇల్లు అనేటివి 5 లక్షల రూపాయలు ఆడబిడ్డ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు పట్టా మంజూరు పత్రం ఇస్తా ఉన్నాం మనం. వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. ఇందిరమ్మ ఇల్లు అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. 5 లక్షల రూపాయలు మళ్ళీ తిరిగి కట్టుడు ఉండదు. పేదవాళ్ళకి 100% సబ్సిడీ పేరుతోని ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని ఇందిరమ్మ రాజ్యంలో మనం అది మరి మీరు ఓటేసి గెలిపించినటువంటి ఈ ప్రజాప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యం కావాలని మీరందరూ అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు మీరందరూ ఏదైతే కోరుకున్నారో మరి ఆ కోరిక నెరవేరింది. ప్రతి పేదవాడికి అలా ఇందిరమ్మ ఇల్లు మనం కట్టిస్తా ఉన్నాం 5 లక్షల రూపాయలు పెట్టి. ఇవాళ మన నియోజకవర్గంలో చాలా మంది కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అందరు కూడా ఇవాళ నెల నెల కోటా తీసుకుంటా ఉన్నారు. ప్రతి నెల కూడా తీసుకోండి మీరు. అదే కాకుండా ఈ నెలలో ఇవాళ మనం జూన్ నెలలో ఉన్నాం. జూన్, జూలై, ఆగస్ట్ 3 నెలల కోటా కూడా ఈ నెలలోనే ఇస్తా ఉన్నాం మనం. 3 నెలల కోటా మీకు ఒక నెలలో ఇస్తా ఉన్నారు. సౌకా దుకాణాలు స్టాక్ వచ్చింది. కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా మీరు బియ్యం తీసుకోండి, సన్న బియ్యం. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డు కూడా మన గవర్నమెంట్ ఇస్తా ఉంది. కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలనలో దరఖాస్తులు ఇచ్చినారు. కులగణన సర్వేలో మీరు ఎవరికి రేషన్ కార్డు ఉందో లేదో రాసుకున్నారు. ఇవన్నీ కూడా క్రోడీకరించిన తర్వాత మీరు ఆన్లైన్లో దరఖాస్తులు పెట్టుకున్నారు, ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నారు, కులగణన సర్వేలో దరఖాస్తులు మరి మీకు కార్డు ఉందా లేదంటే లేదన్న వాళ్ళు కూడా రికార్డు అయింది. అవన్నీ కూడా పరిశీలనలో తీసుకొని మన గవర్నమెంట్ ఇవాళ తెల్ల రేషన్ కార్డు లేని ప్రతి కుటుంబానికి ఇవాళ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ మండలంలో కూడా రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఈ యొక్క పినపాక పట్టి నగర్ పంచాయతీలో మీకు నేను చెప్తా ఉన్నా, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు దరఖాస్తు పెట్టని వాళ్ళంటే పెట్టుకోండి. పెట్టుకున్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు వస్తాయి. మీకు రేషన్ కార్డు రాగానే సన్న బియ్యం కార్డు పథకం మీకు అమలవుతుంది.
ఆ రకంగా రేషన్ కార్డు కూడా మన గవర్నమెంట్ ఇస్తా ఉంది. పేదవాళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి పెళ్ళైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇవ్వాల్సిందే అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందు సర్వే అధికారులు ప్రతి రెవెన్యూ గ్రామానికి సర్వే అధికారి ఉంటాడు. ఇంతకుముందు మండలానికి 3 మండలాలకు, 4 మండలాలకు, 5 మండలాలకు ఒక సర్వే ఆఫీసర్ ఉండేది. ఎక్కడుండో తెలియదు. మన భూమి సర్వే చేద్దామన్నా మనం ఏదైతే ఉందో మనం మరి డీడీ కట్టిన సర్వే చేయడానికి మరి సర్వేర్ ఇన్ టైంలో సర్వే చేద్దామంటే సర్వేర్ ఉండేది కాదు. ఇవాళ ప్రతి రెవెన్యూ గ్రామానికి సర్వేర్ వస్తూ ఉన్నాడు. మ్యాపులతో సహా మీకు పట్టా పుస్తకాలు, పాస్ పుస్తకాలు ఇచ్చే కార్యక్రమానికి మీ మీద, మీ భూమి మీద మీకు గట్టి నమ్మకం కలిగించే విధంగా మన గవర్నమెంట్ ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. దీని అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఆగస్టు నెల కల్లా అన్ని రకాల సమస్యలు పరిష్కారం కావాలి, భూ సమస్యలు అనేదే ప్రభుత్వం యొక్క ఆలోచన. మరి ఇవాళ ఈ రకంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఇంత మంచి చట్టాన్ని, ఇది భూ సమస్యలతో బాధపడే వాళ్ళకు, రైతులు కానీ ఇతరులకు కానీ అందరికీ ఇది ఒక వరం లాంటిది అనేది భూభారతి చట్టం 2025 అనేది నేను గట్టిగా మీకు తెలియజేసుకుంటూ, మీరు ఎవరికీ డబ్బులు ఇవ్వని అవసరం లేదు. ఈ పథకమే కాదు, ఏ పథకాన్ని కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా పారదర్శకంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చింది మన గవర్నమెంట్. సంక్షేమ పథకాలు అనేకం అమలు చేస్తా ఉంది మన గవర్నమెంట్. ఇవాళ ఎందులో కూడా ఎవరికి డబ్బులు ఇవ్వకండి. గతంలో మధ్య దళారీలు ఉండేవాళ్ళు, దోపిడీదారులు ఉండేవాళ్ళు, ఏ పథకం వచ్చినా కానీ అందులో కొంత కమిషన్ కొట్టేవాళ్ళు. కమిషన్లకు ఇవాళ ఛాన్స్ లేదు, మధ్య దళారీలకు ఛాన్స్ లేదు, దోపిడీదారులకు ఛాన్స్ లేదు. ఎవరైనా డబ్బులు అడిగితే నాకు కంప్లైంట్ చేయండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సీరియస్గా కేసు కూడా పెట్టడం జరుగుద్ది. అందులో ఏమాత్రం కూడా వెనకడిగేసేది లేదు. మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, మీ ఎమ్మెల్యేగా నేను కూడా ఇదే మాట చెప్తా ఉన్నాను. నేను ఇవాళ చాలా పథకాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఆర్టీసీ బస్సుల్లో మహిళా సోదరీమణులకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం పథకం. మన మహిళలకి, మన తెలుగు రాష్ట్రాల్లో మనం మహిళల్ని గౌరవించుకుంటాం. మన కుటుంబాల్లో, మన సమాజంలో మహిళల్ని దేవతల్లాగా చూస్తాం మనం. అటువంటి మహిళలంటే మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఎంత ప్రేమో మీకు అర్థమయ్యే ఉంటుంది. ముఖ్యమంత్రిగా మీరు గెలిపించినటువంటి మీ ఎమ్మెల్యేగా నేను, మీరు గెలిపించినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయగానే కొద్ది గంటల్లోనే అసెంబ్లీ ఆవరణలోనే మహాలక్ష్మి పథకంలో ఉచిత ఆర్టీసీ బస్సు పథకాన్ని మొట్టమొదటి ప్రారంభం చేసింది మహిళల కోసం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది మహిళా సోదరి మనలో ఆడబిడ్డలు ఎవరు మర్చిపోవద్దు. హ్యాపీగా ఇవాళ ప్రయాణం చేస్తా ఉన్నారు మన మహిళా సోదరి మనందరూ కూడా. కాబట్టి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, 10 లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పథకం ద్వారా మరి మెరుగైన వైద్యం, రూపాయి కూడా ఖర్చు కాకుండా పెద్ద పెద్ద ఆపరేషన్ చేయాల్సి వస్తే. మూడో పథకం 200 యూనిట్ల ఫ్రీ కరెంటు, నెల నెల మనం 200 కరెంటు యూనిట్ల వరకు కరెంటు.